Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం sir.
నమస్తే.
Sir, corona new variant JN.1 ఇప్పుడు ఇండియాని అయితే భయపెడుతుంది సార్. అంటే ఈ JN.1 సంబంధించిన కొన్ని విషయాలు అయితే ఇప్పుడు బయట సర్క్యులేట్ లో ఉన్నాయి. అంటే వ్యాక్సిన్స్ ఏవి కూడా దీని మీద ప్రభావం చూపించవు, ఇప్పటి వరకు వ్యాక్సిన్స్ చేసుకున్నా సరే ఇది అటాక్ చేస్తుంది వాళ్ళ పైన అని కూడా చెప్తున్నారు. మరి నిజంగా JN.1 అంత పవర్ఫుల్, వ్యాక్సిన్స్ ఏవి కూడా పనిచేయవా? దీని గురించి నిపుణులు ఏం చెప్తున్నారు? మరి ఇప్పుడు కొత్త వ్యాక్సిన్ చేసుకోవాల్సిన అవసరం ఉందా సార్?
యాక్చువల్గా మన ఇండియాలో దాదాపు 72 కోట్ల మందికి వ్యాక్సినేషన్ అయిపోయింది. దాదాపు 1.7 బిలియన్ డోసెస్ ఇప్పటివరకు వేసినట్టుగా మన గవర్నమెంట్ చెప్తుంది. సో అంటే కరోనా వచ్చి 3 ఏళ్ళు అయింది, కోవిడ్-19 వచ్చి 3 ఏళ్ళు అయింది. 3 ఏళ్లలోపు జరిగిన ప్రధానమైన పరిణామం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ కోవిడ్ ఒప్పందం అనేది ఒకటి జరిగింది. పాండమిక్ అకార్డ్ అంటారు దీన్ని. ఈ పాండమిక్ అకార్డ్ అనేది అనేక దేశాలు కలిపి WHO ఆధ్వర్యంలో ఒక అకార్డు అనేది జరిగింది. ఈ అకార్డు ప్రకారం ఏంటంటే పాండమిక్కి సంబంధించి ఏ దేశంలో ఏం జరిగినా ఇన్ఫర్మేషన్ ఇచ్చిపుచ్చుకోవడం, WHO guidance చేయడం, తర్వాత వ్యాక్సిన్స్ని అందరికీ అందుబాటులో ఉంచడం, మెడిసిన్స్ కొత్తగా వస్తే వాటిని అందుబాటులో ఉంచడం, ఇలాగా ప్రపంచం అంతా ఒక దేశానికి ఇంకో దేశానికి సహాయం చేసుకోవడానికి, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడానికి, సర్వేలెన్స్ పెట్టడానికి, అలర్ట్గా ఉండడానికి, కోఆర్డినేట్ చేసుకోవడానికి ఈ పాండమిక్ అకార్డ్ అనేది జరిగింది. అయితే దీని నుంచి ట్రంప్ బయటకు వచ్చేసాడు. మొన్న రెండోసారి ట్రంప్ వచ్చినప్పుడు ఈ WHO నుంచి ఆయన బయటకు వచ్చేసాడు, ఫండ్స్ కూడా ఆపేశాడు. సో అది ఒక రకంగా దెబ్బ అని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే ఇప్పుడు ఈ కొత్త వేరియంట్ ఒకటి బయటకు వచ్చింది. ఇది ఏషియన్ కంట్రీస్లో ఫస్ట్ బయటకు వచ్చింది. థాయిలాండ్లో ఒక బ్యాంకాక్లోనే, థాయిలాండ్ క్యాపిటల్ సిటీ బ్యాంకాక్లోనే 5,000 కేసుల పైన బయటపడ్డాయి. దాదాపు 34 మంది చనిపోయినారని చెప్తున్నారు. సింగపూర్లో మనకు అందుతున్న సమాచారం మేరకు దాదాపు 16,000 కేసులు ఇప్పటి వరకు వచ్చాయని, అందులో రోజుకి దాదాపు 150 మంది అడ్మిట్ అవుతున్నట్టుగా సింగపూర్ హాస్పిటల్లో వార్తలు వస్తున్నాయి. అట్లాగే హాంకాంగ్లో కూడా 5-6 వేల కేసులు వచ్చాయని, రోజుకు 30-40 మంది అడ్మిట్ అవుతున్నారని, అక్కడ కొంతమంది చనిపోయారని కూడా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇండియాకు కూడా ఇది వ్యాపించింది. ఇండియాలో దాదాపు ఇప్పటి వరకు 257 కేసులు నిన్నటికున్నాయి. ఇంకా డేటా అప్డేట్ కాలేదు. ఒక లెక్క ప్రకారం 350 కేసుల వరకు ఇండియాలో ఉన్నాయని చెప్తున్నారు. రోజుకి 160 కేసులు అలాగా వస్తున్నాయని చెప్తున్నారు. ఈ ప్రధానంగా కేరళలో ఒక 89 కేసులు ఇప్పుడు కేరళలో ఐడెంటిఫై అయ్యాయి. తమిళనాడులో 34 కేసులు, ఇద్దరు చనిపోయారు కూడా తమిళనాడులో. మహారాష్ట్రలో ఒక 60 కేసుల పైన మహారాష్ట్రలో బయటపడ్డాయని చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాలు మాత్రం ఇప్పటివరకు అయితే ఈ JN ఈ వేరియంట్ కనిపించలేదు. అసలు ఒక రకమైన ఆందోళన అయితే నెలకొంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మ్యాక్సిమం ప్రజలు వ్యాక్సినేషన్ అయితే జరిగింది. ఇప్పుడు అసలు ఈ వ్యాక్సిన్ దీనికి పనిచేస్తుందా? అప్పుడు కరోనా వైరస్ వేరు, ఇప్పుడు కరోనా వైరస్ వేరు. అప్పుడు కరోనా వైరస్ ఏంటి? SARS-CoV-2, SARS-2 అని కూడా అంటారు దాన్ని. ఈ SARS-2 అనేది కోవిడ్-19 అనే వైరస్కి కారణమైంది. ఇప్పుడు ఒమిక్రాన్ మధ్యలో ఒమిక్రాన్ BA అనే ఒక వైరస్ వచ్చింది. దాని వేరియంటే ఈ JN.1 అంటున్నారు. మళ్ళీ JN.1లో సబ్ వేరియంట్స్ ఉన్నాయి. LF7 అని, NB1.8 అని సబ్ వేరియంట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనకి JN.1లో ఉండే సబ్ వేరియంట్స్ ఇది. మళ్ళీ JN.1 దేంది? ఒమిక్రాన్ది. ఒమిక్రాన్లో BAలో సబ్ వేరియంటే JN.1, JN.1లో మళ్ళీ సబ్ వేరియంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒమిక్రాన్ ఫస్ట్ బయటపడింది 2023లో. దీని స్పైక్ ప్రోటీన్ అంటారు. ఈ స్పైక్ ప్రోటీన్ అనేది L455S అని పేరు పెట్టారు దానికి. ఈ స్పైక్ ప్రోటీన్ ఇచ్చేస్తుంది. దీని పట్ల ఇప్పుడు ఆందోళన ఉంది. ఇదేంటంటే దీంట్లో ఉండే ప్రధానమైన డేంజరస్ లక్షణాలు కొన్ని ఉన్నాయి దీనికి. ఇది వచ్చి వేగంగా ట్రాన్స్మిషన్ అవుతుంది, ఒకరికి ఒకరికి వేగంగా వ్యాపిస్తుంది. రెండవది ఇమ్యూన్ ఎవేషన్ అంటారు. అంటే ఇమ్యూనిటీని దాటి అది ఇమ్యూనిటీని పక్కకు పెట్టి అది అటాక్ చేయగలదు. అంటే అంతకుముందేమో ఇమ్యూనిటీ పెంచుకుంటే మనం కరోనా వైరస్ నుంచి బారి నుంచి బయటపడచ్చు అన్నారు. కానీ ఈ JN.1 variety ఇమ్యూనిటీని బ్రేక్ చేస్తుంది. మూడవది, అసలు ఈ వ్యాక్సిన్లు దీనికి పనిచేస్తాయా? ఎందుకంటే మనం వేసుకున్న వ్యాక్సిన్లు వేరు, ఈ JN.1 ఈ వేరియంట్ని ఇంక్లూడ్ చేసే వ్యాక్సిన్లు మళ్ళీ వేసుకోవాలి అని కూడా డిస్కషన్ జరుగుతుంది. WHO దీని పట్ల ఇంకా కన్ఫామ్గా ఏం చెప్పట్లేదు. జాగ్రత్తలు తీసుకోండి, ఇది మైల్డే, ఇది ఏమి పెద్దది కాదని చెప్తున్నారు. కానీ WHOను కూడా ఎవరు నమ్మే పరిస్థితి వాళ్ళు లేరు. ఎందుకంటే గతంలో WHO కూడా ఏం చేస్తుంది, దానికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అది చెప్తూ ఉంటుంది, అది రోజు రోజుకి మారుతుంది. ఇదేంటంటే ఫాస్ట్ ఎవాల్వింగ్ సిచ్యువేషన్ అంటారు. ఫాస్ట్ ఎవాల్వింగ్ సిచ్యువేషన్లో ఎప్పుడు ఏది మారుతుంది, అది ఎట్లా మ్యుటేషన్ దాన్ని మార్చుకుంటుంది, ఇది నిరంతరం అబ్జర్వ్ చేస్తూ ఎప్పటికప్పుడు WHO కానీ మిగతా వాళ్ళు కానీ హెచ్చరిస్తుంటారు తప్ప WHOకి ఏదో సర్వజ్ఞానం ఉన్నట్టుగా కాదు. అందుకనే దీని పట్ల రకరకాల వ్యాఖ్యానాలు ఎందుకు వస్తాయంటే ఇది దీని పట్ల ఎవరికి కూడా కంప్లీట్ నాలెడ్జ్ అనేది లేదు. ఎందుకంటే కరోనా వైరస్ అనేది పర్మనెంట్గా మన జీవితాల్లో ఉంటుంది అనేది అందరికీ తెలుసు. కానీ అది ఏ రూపం మార్చుకుంటుంది, అది మైల్డ్గా ఉంటుందా, ఒక జలుబు దగ్గులాగా వచ్చి వెళ్ళిపోతుందా, లేకపోతే అది మళ్ళీ ఒక కోవిడ్-19 లాగా విజృంభిస్తుందా? ఎందుకంటే దాదాపు ఇప్పుడు ఒక ఇండియాలోనే 50 లక్షల మందికి కరోనా వైరస్ వచ్చింది, జాయిన్ అయ్యారు. అందులో దాదాపు 5 లక్షల మందికి పైన ఇండియాలో చనిపోయారు. అంటే అమెరికా నెంబర్ 1 డెత్లు ఎక్కువ జరిగింది అమెరికా, దాని తర్వాత ఇండియా, దాని తర్వాత బ్రెజిల్, దాని తర్వాత యూరప్ దేశాలు. ఇలాగా సెకండ్ ప్లేస్లో ఇండియా ఉంది డెత్ల్లో కూడా కరోనాలో. ఎందుకంటే మనది వ్యాస్ట్ పాపులేషన్. చైనా వాళ్ళు మనకంటే ఎక్కువ ఉండొచ్చేమో కానీ వాళ్ళు లెక్కలు చెప్పరు. వాళ్ళు అక్కడ ఏంటంటే అది డెమోక్రటిక్ కంట్రీ కాదు కాబట్టి వాళ్ళు బయటికి ఏది చెప్పాలనుకుంటే అదే చెప్తారు. వాళ్ళ మీడియా మనలాగా ఇండిపెండెంట్ మీడియా లేదు అక్కడ.
ఇంటర్నేషనల్ మీడియాకి కూడా అక్కడ ప్లేస్ లేదు. వాళ్ళు ఏం చెప్తే అది రాసుకోవాలి, చెప్పాలి. కాబట్టి చైనాలో ఎన్ని డెత్లు వచ్చాయి ఏంటి, అసలు చైనాలోనే ఇది తయారు ఎలా అయింది, ఇవన్నీ బయట తెలియదు మనకి. సో అందుకని ఇప్పుడు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఇండియా హైయెస్ట్ సెకండ్ డెత్స్ ఉంది. సో ఇప్పుడు ఈ JN.1 రకాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఇండియా కూడా రంగంలో దిగింది. ఆల్రెడీ నేను నిన్న చెప్పాను, సెంట్రల్ గవర్నమెంట్ హెల్త్ ఎక్స్పర్ట్ల ఆధ్వర్యంలో అక్కడ డైరెక్టరేట్ ఆఫ్ జనరల్ హెల్త్ సంబంధించి వాళ్ళ ఆధ్వర్యంలో అనేక హెల్త్ ఏజెన్సీలు, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అనేక ఏజెన్సీలు రివ్యూ సమావేశం ఏర్పాటు చేసి ఒక గైడ్ లైన్స్, ఈ JN.1 ఎలా ఎదుర్కోవాలి, దీని లక్షణాలు ఏంటి అనేది ఒక గైడ్ లైన్స్ ఫామ్ చేసి ఎప్పటికప్పుడు సర్వైలెన్స్ ఉండాలని, ఎందుకంటే మనకు IDSP అంటారు, ఇంటగ్రేటెడ్ డిసీజ్ సర్వైలెన్స్ ప్రోగ్రామ్ని మనం కూడా ఏర్పాటు చేస్తాం. మనం ఈ కోవిడ్ తర్వాత ఒక దాదాపు 20,000 crores invest చేసి అనేక డిపార్ట్మెంట్స్ని మనం చేసాం. ముఖ్యంగా వైరల్ డిసీజ్ ల్యాబుల్ని మనం పెంచాము, అలాగే ప్యాథోజన్ రీసెర్చ్ సెంటర్లను పెట్టాము, తర్వాత వ్యాక్సినేషన్ని డెవలప్ చేసే సెంటర్లకి ఫండ్ ఇవ్వడం, ఆల్రెడీ కొన్ని గవర్నమెంట్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఇండియన్ ప్రభుత్వం చేసింది. అట్లాగే ఆయుష్మాన్ భవ లాంటి పథకాలు తీసుకొచ్చింది. అట్లాగే గవర్నమెంట్ హాస్పిటల్తో ప్రైవేట్ హాస్పిటల్ డేటాని ఒక యూనిఫైడ్ డేటా సిస్టమ్స్ని కూడా డెవలప్ చేసే క్రమంలో ఉంది. అంటే బేసిక్గా ఏంటంటే మనకి ఒకటి సర్వైలెన్స్, అంటే ఎక్కడెక్కడ జబ్బులు ఎలా వస్తున్నాయి దాని మీద సర్వైలెన్స్ పెట్టడం. రెండు, ర్యాపిడ్ డిటెన్షన్, స్పీడ్గా డిటెక్ట్ చేయడం, ఇది కూడా ఇంపార్టెంట్. మూడు, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్, ప్రజల్ని కమ్యూనిటీని ఇన్వాల్వ్ చేయడం. నాలుగు, యూనిఫైడ్ డేటాబేస్ని క్రియేట్ చేయడం, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళు డేటా ఇవ్వరు గవర్నమెంట్కి. సో దాన్ని అంతా కూడా తీసుకొని ఎక్కువగా టెస్టులు ప్రైవేట్ వాళ్ళు చేస్తుంటారు, ఆ డేటా రాదు. సో ఈ కార్యక్రమాలు చేయడం. అట్లాగే బేసిక్ మన హెల్త్ కేర్ని, అంటే ఐసీయూ బెడ్స్ కానీ, వెంటిలేటర్స్ కానీ, ఆక్సిజన్ సిలిండర్లు కానీ, PPE కిట్లు కానీ, తర్వాత టెస్టింగ్ మెటీరియల్ కానీ, వీళ్ళకి ఈ స్టాఫ్కి మెడికల్ పారామెడికల్ ఈ స్టాఫ్కి ట్రైనింగ్ కానీ, ఇవన్నీ కూడా నిరంతరం చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడైతే అలర్ట్ అయ్యి ఇది చేస్తుంది. వ్యక్తులుగా మనం ఏం చేయాలంటే, వ్యక్తులుగా ఫస్ట్ ప్యానిక్ అవ్వాల్సిన లేదు. ఇప్పటివరకు మైల్డ్ సిమ్టమ్స్ ఉన్నాయి, డెత్ రేట్ కూడా తక్కువే ఉంది, ట్రాన్స్మిషన్ మాత్రం స్పీడ్గా జరుగుతుంది. ఈ వ్యాక్సిన్లు పనిచేస్తుందా లేదా అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు కాబట్టి పనిచేయదేమో అనే భయాందోళన అవసరం లేదు. ఇది ఎందుకంటే మైల్డ్గానే ఇప్పటివరకు ఉంది తప్ప మనకేం భయంకరంగా అయితే లేదు. కాబట్టి భయాందోళన అయితే అవసరం లేదని WHO dash board చెబుతుంది మనకి. అట్లాగే మన హెల్త్ మినిస్ట్రీ కూడా అదే, సెంట్రల్ హెల్త్ మినిస్ట్రీ కూడా అదే చెప్తుంది. కాబట్టి మనం ఆందోళన పడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు తీసుకోవాలి కంపల్సరీగా.
మాస్కులు వాడడం, చేతులు క్లీన్ చేసుకోవడం, తర్వాత ఏదైనా మనకి లక్షణాలు ఉంటే ఇమ్మీడియట్గా మనం ఐసోలేట్ కావడం, ఇలాంటివి చూడాలి. అవసరం లేకుండా గుంపుల్లోకి వెళ్ళడం, ఇట్లాంటివి అవాయిడ్ చేయడం చేయాలి. సో జాగ్రత్తగా ఉండండి అని మాత్రమే చెప్తున్నారు, భయపడకండి అని చెప్తున్నారు. భయం వల్ల మీకు ఏదైనా